ఆరు సంవత్సరాల క్రితం జోరేపల్లి ఫణీంద్ర కుమార్ ఈ చాముండి అమ్మవారి యొక్క నామాన్ని ఇది కొంత ప్రాంతంలో ఆ భక్తులు వారికి మాత్రమే పరిమితమైందని ఈరోజు ఈ ఛానల్ ద్వారా ఇప్పుడే కిషోర్ బాబు చెప్పినట్టు సూళ్ళూరుపేట దాకా ఇతర రాష్ట్రాల దాకా ఈ పేరుని ఆ తల్లి యొక్క నామాన్ని ప్రతిధ్వనింపజేస్తూ ఛానల్ రూపంలో లైవ్గా ఇవ్వడం అత్యంత సాహ సాహసమైనటువంటిది. నేను జర్నలిస్టుగా ఆ విభాగాలు తెలుసు. అలా లైవ్ని ఇవ్వడం ఒక ఫణీంద్ర కుమార్కే చెందింది. అది కూడా ఆ తల్లి అనుగ్రహం, ఆ తల్లి వెంట ఉండి ఆ సహకారాన్ని వరాన్ని అందిస్తుంది. అత్యంత వైభవంగా ఆ యొక్క ఛానల్ని నడిపిస్తున్నటువంటి ఫణీంద్రకు ఆశీస్సులు అందజేస్తూ ఆ చాముండి తల్లి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాశీస్సులు సదా ఉండి ఆ ఛానల్ ఇంకా ఇనుమడింపజేస్తూ ఇతర రాష్ట్రాలకు కూడా ఇది రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా మండలాలు అన్నారు, జిల్లాల్లో కూడా ఇది శరవేగంగా ఈ నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరం ఆ చల్లని తల్లి యొక్క సన్నిధానంలో ఈ కనుమ పండుగ రోజు దేవతలంతా కూడా కొలువు తీరుతారు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం. ఈ చక్కని సమయంలో వేదికపై వచ్చినటువంటి చేసినటువంటి కళ్యాణ్ రెడ్డి గారు, అదే పెద్దలందరూ విచ్చేసినటువంటి జర్నలిస్టులు కావచ్చు, ప్రజలందరూ ఈ దేవతల యొక్క అనుగ్రహాశీస్సులు, ఆ చాముండి దేవి యొక్క అనుగ్రహంతో దేవతలందరూ సమావేశమైనట్టు ఇక్కడ ఫణిగారి యొక్క ఈ కార్యక్రమానికి కూడా సమావేశం కావడం ఆ దేవతల యొక్క ఆశీస్సులు ఉన్నాయని నా అభిప్రాయం. అలా అద్భుతమైనటువంటి మంచి నిబద్ధతతో కూడినటువంటి సమాచారాన్ని ప్రజలకి చేరవేయడంలో దగ్గరగా ఉండాలని, ఆ పరిష్కార దిశగా నాయకులైనటువంటి వేదికపైన ఉన్న నాయకులు వాటిని పరిష్కరించి లోక కళ్యాణాన్ని చేయాలని, సనాతనమైన మన భారత ధర్మాన్ని కాపాడుకోవాలని, ఈ రూపంగా సమాచారం అత్యంత ప్రధానమైందని గుర్తించి ఇందాకే ఫణిగారు చెప్పినట్టు కళ్యాణ్ రెడ్డి గారు జర్నలిస్టులు ఎవరు వెళ్ళినా వారికి స్పందన చేస్తూ వారికి ఏం అవసరమో వాటిని గుర్తించి వారికి సహకరిస్తున్నందుకు ఇటువంటి మీడియాకి సంబంధించినటువంటి క్యాలెండర్ని ఆవిష్కరించే సమయంలో వారు రావడం, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు ఇలా ఎంతో పనిగారి కృషిని వారు చేస్తున్నటువంటి సమాచార వ్యవస్థ వైపు చేస్తున్న సేవ ఏదైతే ఉందో దాన్ని గుర్తించినట్టుగా ఇక్కడ భావిస్తూ వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు, ఆశీస్సులు అందజేస్తూ నమః పార్వతీ పతయే హర హర మహాదేవ.